హాయ్ హలో నమస్తే friends, welcome back to our channel V R Tailors. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఇవాళ మిషన్ మీద లేకుండా కింద సిటప్ పై రిలాక్స్ అయ్యా అనుకుంటున్నారా? కాదండి, ఇవి శారీస్ అనమాట. శారీస్కి కొంతమందికి ఏమో మనం థ్రెడ్ తోటి కుచ్చులు వేయిస్తుంటాము. వీళ్ళది వచ్చేసి మామూలుగా కాస్ట్లీ పట్టు శారీస్కి ఏంటంటే మనకి ఇలాగే దారం వస్తుంది కదా, ఈ దారాలన్నీ మనం పోగు కొంచెం ముడికి సరిపడా తీసేసి మనం ముడేయాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా నేను చేసుకుంటాను, అవసరమైతే ఎమ్మింగ్ చేసుకుంటాను, ఇవి చేసుకుంటాను. కానీ టూ ఇన్ వన్ వర్క్ చేసే కన్నా మనం స్టిచ్చింగ్ చేసుకుంటూ ఇవి ఇంకొకరికి అప్పచెబితే బాగుంటుంది. బట్ అవసరమైనప్పుడు మనం ఇవి కూడా చేయాలి, అవే చేస్తా అంటే కుదరదు కదా. అయితే మీ అందరికి కూడా బిగినర్స్ ఉన్నారు కదా, ఇప్పుడే స్టిచ్చింగ్ నేర్చుకునే వారి కోసం మనం ఇంతకుముందు క్లాసెస్ అనేది నేను స్టార్ట్ చేశాను. ఒక నాలుగు క్లాసులు చెప్పాను మీకు, మధ్యలో బ్రేక్ పడింది. ఇక క్లాసెస్ అయితే కంటిన్యూ అవుతాయి, మేబీ మండే నుంచి స్టార్ట్ చేస్తాను. బట్ ఒక డౌట్ ఉంది, మళ్ళీ ఫస్ట్ నుంచి ఫస్ట్ క్లాసు అనేసి స్టార్ట్ చేయమంటారా, లేకపోతే ఇప్పుడు నాలుగు క్లాసులు ఆల్రెడీ చెప్పాను కదా అవి నుంచి కంటిన్యూషన్ చేయమంటారా అన్నది నాకు ఒక క్లారిటీ ఇవ్వండి. సరే, ఈ వీడియోలో నేను చెప్పాలనుకుంది ఏంటి అంటే, మనకి కొంతమంది కొంత ఏజ్ అయిన తర్వాత స్టిచ్చింగ్ నేర్చుకోవాలంటే కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది, కొంతమంది నేర్చుకోలేరు. అలా ఓన్లీ మీ బ్లౌజ్ వరకు నేర్చుకొని అయినా మనం బయట వాళ్ళకి వర్క్ చేయాలి, ఒక్క రూపాయి మనం ఇంట్లో వాళ్ళ మీద ఆధారపడకుండా అట్లీస్ట్ మనం ఏమన్నా కానీ మన పర్సనల్ ఖర్చులు ఎల్లబుచ్చాలి అంటే మీకు మంచి అవకాశం ఈ శారీ కుచ్చులు. ఎంతోమంది వేస్తూ ఉన్నారు. ఇంకా అయినా సరే ఒక రోజుకి ఒక కనీసం రెండు మూడు వందలన్నా ఇన్కమ్ మీరు ఇంట్లో ఉండి సంపాదించాలంటే ఈ శారీ కుచ్చులు మీకు బెనిఫిట్ అవుతుంది. దీంతో పాటు ఫాల్స్ స్టిచ్ చేయడం నేర్చుకోండి. ఇక ఈ ఒక్కటి ఉంటే మీ పర్సనల్ ఖర్చులు మీకు ఖచ్చితంగా ఎల్లబుచ్చుకోవచ్చు అనమాట. ఇక అలాగే మన ఛానల్ ఫాలో అవుతూ మన వాళ్ళు పెట్టే కమెంట్స్ తోటే నాకు చాలా ఇన్స్పైరింగ్ అనిపిస్తుంది, మీకు ప్రతిసారి షేర్ చేస్తున్నాను. ఇక్కడ మీకు కమెంట్ పెడతాను చూడండి, ఎంత పెద్ద కమెంటో నేనే ఉదయం చూసి షాక్ అయ్యాను అనమాట. మీ అందరూ నన్ను మోటివేట్ చేస్తేనే కదా నేను మీతో కూడా హ్యాపీగా మాట్లాడుతూ మోటివేట్ చేయడానికి ఉంటుంది. అనేవాళ్ళు అంటూ ఉంటారు, చూసి కొంత కుళ్ళుకునే వాళ్ళు ఉంటారు. వాళ్ళన్నింటినీ పక్కకు నెట్టేసి మనం చేసే పని మనం ఒకరిని నొప్పించకుండా మనకి ఉపయోగపడాలి, మనల్ని చూసి పది మంది ఉపయోగపెట్టుకుంటారు అన్న ఒక ఉద్దేశంతో మాత్రమే వీడియోస్ చేస్తాము. తను కూడా, ఆ సిస్టర్ కూడా వీడియో యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశారంట. ఆల్రెడీ స్టిచ్చింగ్ చేస్తున్నాను, మీకు ఇక్కడ కమెంట్ పెడతాను చదవండి. స్టిచ్చింగ్ చేస్తున్నాను ఇంట్లో, అలాగే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను సిస్టర్, మిమ్మల్ని చూస్తే నన్ను చూసినట్టు అనిపిస్తుంది. ఏ రోజన్నా కానీ ఇక స్టిచ్చింగ్ చేయలేను అని బడ్డెన్గా డల్గా అనిపించినప్పుడల్లా మీ వీడియో చూస్తున్నాను, మీ వీడియో చూసి నేను ఇన్స్పైర్ అయ్యాను, మిమ్మల్ని చూస్తే నేను నన్ను చూసుకున్నట్లే ఉంది అనేసి అన్నారు. నేను ఇంట్లో ఉండి వర్క్ చేస్తున్నా కానీ నాలాంటి వాళ్ళు ఉన్నారా అన్నది ఈ కమెంట్స్ చూశాక అనిపిస్తుంది. మేబీ అందరికీ నచ్చకపోవచ్చు, ఇప్పుడు మనం ప్రతి ఒక్కరికి నచ్చాలని రూల్ లేదు, నచ్చకూడదని రూల్ లేదు, అది ఎవరి ఇష్టం వాళ్ళది, వాళ్ళని మనం ఏం మార్చలేము. కానీ వాళ్ళు ఎగతాళి చేస్తున్నారు, లేకపోతే మీరు వీడియోలు తీసి బతుకుతున్నారు అని మాట్లాడారు అని అంటే వాళ్ళ గురించి అస్సలు పట్టించుకోవద్దు. ఎందుకు, మీ కష్టం వస్తే మీకు ఏదన్నా అవసరం అయితే వాళ్ళ రూపాయి ఇవ్వరు. డబ్బుల గురించి పక్కన పెట్టండి, మీకు కష్టం వచ్చి మీరు ఆపదలో ఉంటే మాట సాయం కూడా చేయని వాళ్ళు ఈ రోజుల్లో ఉన్నారు. మనము అట్లాగే ఉన్నాం, కాదని మనం అనం. కానీ మనకి తోచినట్లు మనం చెప్పినా కానీ దాంట్లో కూడా తప్పు వెతికేటువంటి పరిస్థితుల్లో మనందరం ఎవరైనా సహజంగా సొసైటీలో చూస్తూ ఉంటాం. అది పక్కన పెట్టేస్తే ఎవరో నవ్వుతున్నారు, మీరు వీడియోలు తీసి బతుకుతున్నారు అని మాట్లాడినంత మాత్రాన మానేయాల్సిన అవసరం లేదు. ఒక మనిషికి ఆ పని చేసే వాళ్ళకి మాత్రమే ఆ బాధ అనేది తెలుస్తుంది. ఏంటి అంటే ఇప్పుడు ఒక టైలర్ ఉన్నారు, తను ఇది కూడా చెప్పారనమాట, అక్క స్టిచ్చింగ్ చేస్తున్నాను, నేను ప్రతిరోజు వెయ్యి రూపాయలు సంపాదిస్తున్నాను, కానీ అవి జనాల దగ్గరే ఉంటున్నాయి, బుక్లో రాసుకుంటేనే నాకు మనీ అనేది ఉంటున్నాయి, వసూలు అవ్వట్లేదని. నిజమండి, మనం ఒక్కొక్క సిచ్యువేషన్లో నైట్కు నైట్ స్టిచ్ చేసి మనకి ఈ అమౌంట్ వస్తుంది అని లెక్కేసుకొని మనం పలానా చోట కట్టాల్సి ఉంటుంది. ఇప్పుడు సంథింగ్ మనకి మంత్లీ మనం కట్టాల్సినవి ఏమీ ఆగవు కదా, మనం తిన్నా తినకపోయినా వాటికి కొంతన్నా మనం ఇంట్లో వాళ్ళకి హెల్ప్ అవుతాం కదా. సపోజ్ మన పిల్లలే ఏమన్నా వచ్చేసి అడుగుతూ ఉంటారు నాకు ఇది కావాలి అని. అలాంటి సిచ్యువేషన్లో మనం ఒకరిని అడగకుండా మన దగ్గర మనీ ఉంటాయని నైట్కి నైట్ అయినా కుట్టిస్తాం. మీరు గమనించండి, అర్జెంట్ అని నైట్కి నైట్ కుట్టించిన వాళ్ళు తొందరగా ఇవ్వకుండా ఎన్నో బట్టలు మన దగ్గర ఉంటాయి, కొంత తీసుకెళ్ళి అమౌంట్ రూపంలో వాళ్ళ దగ్గర అలా మనం గుర్తు చేసుకోవడం తప్ప మనకైతే రావన్నమాట. అలాని అలాంటి వాళ్ళని ఆలోచించి ఇంకా రావు కదా అని మనకి ఇచ్చే వాళ్ళని కూడా అర్జెంట్ అని వచ్చినప్పుడు నీ కుట్టను అని అన్నామంటే అది మన మైనస్. ఒక్కొక్కసారి అలా అనిపిస్తుంది, చిరాకేస్తుంది, అంటే ఇంత కష్టపడి స్టిచ్ చేస్తే డబ్బులు ఇవ్వకుండా వెళ్ళిపోయారని. నాకు మొన్న అయితే ఒక సంవత్సరం అయింది, ఆ కస్టమర్ సంవత్సరం తర్వాత వచ్చి బట్టలు తీసుకుని వెళ్ళారనమాట. నేను ప్రతిసారి ఇల్లు మారినప్పుడల్లా కూడా వాటిని తీసేయలేక, యాక్చువల్లీ షాప్ అయితే మనం త్రీ మంత్కి మించి మన దగ్గర బట్టలు ఉంటే కస్టమర్కి సంబంధం లేదు అనేసి మెన్షన్ చేసి కార్డు మీద ప్రింట్అవుట్ చేయిస్తాం. కానీ అలా మనం ఉండలేము. ఎలా అంటే మనం కష్టపడి కుట్టాము, ఇంకో రోజు తీసుకెళ్తారేమో, లేకపోతే కొంతమంది సెంటిమెంట్ ఫీల్ అవుతారు, మాకు పలానా సారి సెంటిమెంట్ మేము వద్దాం అనుకున్నాము కుదరలేదు, మేము వచ్చి తీసుకెళ్తాం కదా మీరు ఎందుకు తీసేశారు అని. కానీ అలా దాస్తూ ఉంటాం. అలా చేసి కూడా మళ్ళీ మాటలు అనిపించుకోవడం, ఈ అమౌంట్ వేసేటప్పుడు ఇంత అమౌంటా అంత అమౌంటా అని. అదే షాప్లో అయితే సైలెంట్గా ఇచ్చేసి వెళ్తారు. కొన్ని షాప్స్లో కూడా జరుగుతాయి, కానీ ఎక్కువ పర్సెంట్ షాప్లో మనీ వసూలైనట్టు ఇంట్లో అయితే వసూలు అవ్వవు అనమాట. నేను చూస్తున్నాను, రెండు డిఫరెన్స్ నేను చూశాను. అలా అని వెళ్దామా అని అంటే మనకుండేటువంటి సమస్యలు మనకు ఉంటాయి కదా. ఇంకా అట్లా అలా ఆలోచించకుండా మనకున్నంతలో మనం ఏం చేయగలం అన్నది చేయడంలో తప్పేమీ లేదు. కానీ అలా అన్నారు అని మీరు వెనకడుగు వేయద్దు, తప్పకుండా వర్క్ చేయండి. వీడియోలు తీయడం తప్పు కాదు, అదే నేను చెప్తున్నాను. స్టిచ్చింగ్ చేసే వాళ్ళకి మాత్రమే ఆ స్టిచ్చింగ్ బాధ అనేది తెలుస్తుంది. ఒక జాకెట్ కట్ చేసి దాన్ని కుట్టి ఎమ్మింగ్ చేసి ఐరన్ చేసి కస్టమర్ దాకా వెళ్ళి వాళ్ళు వేసుకొని మళ్ళీ ఫిట్టింగ్ బాగుందంటేనే మనకి నిద్ర పడుతుంది. అలాంటిది ఒక వీడియో కూడా దాన్ని షూట్ చేసి ఆ మాట్లాడే విధానం మనం కరెక్ట్గా మాట్లాడామా, కన్వే అయిందా లేదా అని చూసి మనం ఏమి తప్పు మాట్లాడలేదు, ఎంత జెన్యున్గా మాట్లాడుతున్నాము అన్నది మనం చూసుకుంటూ దాన్ని మళ్ళీ ఎడిట్ చేసి పోస్ట్ చేసి తర్వాత వచ్చే కమెంట్స్ని కూడా ఫేస్ చేయటం అన్నది అంత ఈజీ కాదు. కానీ ఈజీగా అనేస్తారనమాట, వీడియోలే కదా తీస్తున్నారు, ఏముంది ఊరికే కూర్చొని తీస్తున్నారని. ఎవరు పని వాటి లేకుండా ఎవరు వీడియోలు తీయరు, మీరు తీసినంత మాత్రాన మీరేం బాధపడద్దు. అదే చెప్పారు. కొత్తగా నేను యూట్యూబ్ ఛానల్ కూడా రన్ చేస్తున్నాను సిస్టర్, మిమ్మ మీరు చెప్పే ప్రాబ్లమ్స్ అన్నీ కూడా నాకు కూడా జరుగుతున్నాయని ఉంటాయి. ప్రతి దాంట్లో సమస్య ఉంటుంది, మనల్ని బాధ పెట్టాలని చూసే వాళ్ళే ఫస్ట్ ఉంటారు. కానీ అలా అని మనల్ని సపోర్ట్ చేయని వారు లేరు అనుకోవద్దు. ఇప్పుడు మీరే ఉన్నారు, నన్ను కమెంట్ పెట్టేసి నన్ను ఇన్స్పైర్ చేస్తున్నారు. మీరు నన్ను చూసి మీరు మోటివేట్ అయినా కూడా మీరు పెట్టిన కమెంట్ నేను చదివి నేను ఇన్స్పైర్ అవుతున్నాను. తీయని ఇక నేను ఈ రోజు బ్రేక్ ఇద్దాము అని అనుకోకుండా ప్రయత్నించడానికి కారణం కూడా మీరే అన్నమాట. అట్లా మనల్ని బాధ పెట్టే వాళ్ళు ఉన్నా మనకి సపోర్ట్ చేసే వాళ్ళు కూడా మన వెంట ఉంటుంటారనమాట. ఓకే, కాబట్టి ఏమీ తప్పులేదు, వర్క్ అనేది చేస్తూ వెళ్ళండి. మీరందరు నాకు సపోర్ట్ ఎలా ఉన్నారో వీడియోస్ రూపంలో నేను కూడా ప్రతిదీ కూడా మీతో షేర్ చేయడానికి సపోర్ట్గానే ఉంటానన్నమాట. ఓకే, సరే అయితే దాదాపుగా మండే నుంచి నేను మళ్ళీ టైలరింగ్ క్లాసెస్ అయితే మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాను. బాస్ is back. ఒక సిస్టర్ నేను కమెంట్ పెట్టారనమాట, బాస్ is back, మళ్ళీ వీడియో స్టార్ట్ అయిపోయినాయి అని. నిజమే, అట్లాగే ఎవరో అన్నారని ఆలోచించి మన పనిని మనం అస్సలు వదులుకోవద్దు. ఇక స్టార్టింగ్ నుంచా లేకపోతే ఫిఫ్త్ నుంచి ఫిఫ్త్ క్లాస్ నుంచి కంటిన్యూ చేయమంటారన్నది తప్పకుండా కమెంట్ చేయండి. ఎటువంటి రూపాయి ఆశించకుండా, అలా అని ఏ రూపాయి రాకుండా వీడియోస్ పెడుతున్నామని అర్థం కాదు. ఇప్పుడు టైలరింగ్ క్లాసెస్ పెడుతున్న వాళ్ళు ఆన్లైన్ క్లాసెస్ అట్లా పెట్టి మనం అమౌంట్ పే చేస్తేనే టైలరింగ్ క్లాసెస్ చెప్తున్నారు. అలా కాకుండా నేను ఎటువంటి స్వార్థం లేకుండా నాకు ఓన్లీ వ్యూస్ వస్తే చాలు, నా వర్క్ చూసి ఇద్దరు నేర్చుకున్నా వాళ్ళంటూ ఒక పని నేర్చుకుంటారు. నేను ఇప్పుడు ఒకరి దగ్గర నేర్చుకున్న దాన్నే కదండి. ఒక నలభై రోజులు నేను వెళ్ళింది, నలభై రోజుల్లో పూర్తిగా రెండు నెలలు కూడా వెళ్ళలేదన్నమాట. ఆ రెండు నెలల దాన్నే నేను ఇన్ని సంవత్సరాల నుంచి మెరుగుపరుచుకొని ఈ రోజుకి కనీసం నేను ఎంత కుట్టలేకపోయినా ఒక్క బ్లౌజ్ అన్నా కుడతాను కదా అన్న ధైర్యం వరకు నేను వచ్చాను అని అంటే నేను నేర్చుకోవడం వల్లే. అలాగే నా వీడియోస్ చూసి మీలో పది మందిలో ఒక ఇద్దరు పర్ఫెక్ట్ అయ్యి నేర్చుకున్నా కూడా నాకు సంతోషమే అనమాట. అలా అని నిరుత్సాహపడకుండా తప్పకుండా వర్క్ అనేది మనం కంటిన్యూ చేద్దాం. Thank you sister, మీరు అంత పెద్ద కమెంట్ రాశారు, మీరు ఎంత అభిమానం ఉంటేనో నాకు కమెంట్ చేశారనమాట. ఇక మండే నుంచి మన ఛానల్లో టైలరింగ్ క్లాసెస్ వస్తాయి. అలాగే రేపు సండే కదా, సండే అంటే మన ఛానల్లో లైవ్ ఉంటుంది కాబట్టి ఏ టైంకి లైవ్ పెట్టుకుందాం అన్నది కూడా మీరు మెన్షన్ చేయండి. నేను తప్పకుండా మీ కమెంట్కి నేను సమాధానం ఇస్తాను. లైవ్ ఎన్నింటికి పెడతా అన్నది కూడా మీకు ఉదయం పూట మెన్షన్ చేస్తాను అనమాట. ఇక ఇప్పుడైతే మీకు వీడియో షూట్ చేసి పెట్టిన తర్వాత ఈ శారీస్ అన్నీ నేను ముళ్ళు వేసేసేయాలి. ఇవి త్రీ శారీస్ ఉన్నాయి, మన కస్టమర్వే అనమాట. బ్లౌజెస్ వర్క్స్ చేయించి స్టిచ్ చేసి ఇక ఇవైతే ముళ్ళు వేయడానికి ఉన్నాయన్నమాట. ముళ్ళు వేసి ఫాల్స్ వేసేస్తే ఫినిష్ అయిపోతుంది. ఏ పని చేసినా నామోషి పడాల్సిన పని లేదు. ఎగతాళి చేసేవాళ్ళు మనకి రూపాయి ఇవ్వరు. డబ్బు కోసమే అని కాదు, కొంత బాధ్యత ఉంటుంది. మనం చేయాలనుకున్న గోల్ మనకి ఉంటుందన్నమాట. ఓకే సరే, మీ అందరు ఎలా వర్క్ చేస్తున్నారు తప్పకుండా కమెంట్ చేయండి. ఇదండి వాటి వీడియో. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. రేపు లైవ్లో మాత్రం జాయిన్ అవ్వడం మర్చిపోవద్దు. ఓకే, మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.